Hi friends, Erraggadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి 24-08-2025. ఈ మార్కెట్ ఉదయం 8 గంటలకే స్టార్ట్ అవుతుంది. 8 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. ఈ వారం మార్కెట్కు పడ్డలు బాగానే వచ్చినవి, అలాగే ఎక్కువగా సేల్ కూడా అయినవి. ఇది పార్ట్ 2 వీడియో. పార్ట్ 1 వీడియో చూడలేని వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే వీడియో ఓపెన్ అవుతుంది. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫరాబాది, బన్నీ, సోలాపూర్ పడ్డలు వస్తుంటాయి. చూడొచ్చు, సంవత్సరం నుండి 3 సంవత్సరాల వరకు గల పడ్డలు వస్తుంటాయి. అలాగే దున్నలు కూడా వస్తుంటాయి. వీటి ధర వచ్చేసి 40,000 నుండి 50,000, 55, 60,000 మధ్యలో ఉంటాయి. పడ్డ ధర వచ్చేసి ఏజ్, సైజ్, బ్రీడ్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఈ మార్కెట్లో మనకు కావాల్సిన బ్రీడ్ గల పడ్డలు దొరుకుతూ ఉంటాయి. అలాగే ఏజ్ గ్రూప్ని బట్టి కూడా దొరుకుతూ ఉంటాయి. 1 ఇయర్ ఉంటాయి, 2 ఇయర్స్ ఉంటాయి, 3 ఇయర్స్ ఉంటాయి. చూడొచ్చు, ఇది 2 సంవత్సరాల పడ్డ. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్లో దుడ్డులు ఏ రేట్లో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటలు వినండి.
కొన్నారన్నా? దీన్ని ఎంత కొన్నారు?
36,500.
ఎంతన్నా? 36,500. Okay okay. Breed rate అనేది? బ్రీడ్ బన్నీయా?
బన్నీ.
ఏజ్ ఎంత ఉంటుంది అండి దీని వయసు?
2 సంవత్సరాలు ఉంటుంది.
ఓకే. ఇప్పుడు వీటికి వస్తుంది అనేది? వీటికి వచ్చేస్తుందా? మొత్తం 4 బట్టలు మీరే తీసుకున్నారా? ఇది ఎంత పడ్డది అనేది?
ఇది 37.
37. Okay okay okay. మరి ఆ గోడవారం ఉన్నదన్నా?
అది 60. 50.
50. Okay okay.
అది 50, ఇది 50.
ఆ గోడవారం ఉన్నది కూడా 50. మొత్తం 4 తీసుకున్నారు. ఇంకా ఇయ్యనే ఇంకేమన్నా తీసుకుంటారా?
ఇంకా తీసుకున్నాం, ఇంకా 2 తీసుకున్నాం.
ఇంకా తీసుకుంటారా? ఓకేనా. ఓకే. ఈ పడ్డ 37,000 పడ్డదంట, చూడొచ్చు. ఈ పడ్డ 36.5 పడ్డది ఇది. ఈ గోడవారం ఉన్న పడ్డ ముర్ర పడ్డ ఇది 50,000 పడ్డది. ఈ పడ్డ 50,000 పడ్డది, చూడొచ్చు. ఇది కూడా ముర్ర పడ్డది. దీని ఏజ్ వచ్చి 3 సంవత్సరాలు ఉంటుంది. పడ్డలు తీసుకున్నారా? మొత్తం 3 తీసుకున్నారా? ఈ పడ్డ ఎంత పడ్డది అనేది? 60,000. ఆ పడ్డనే మరి జత కలిపి 1,20,000. ఓకే అండి. ఏ సూటోనే ఉన్నాయండి? Thank you.
అదే కన్ఫర్మ్ కదని చెప్పుకుంటారు. ఇది బ్రీడ్ ఏంటన్నా? జాతి జాతి
ముర్రా ముర్రా ముర్రా.
ముర్రానా? Okay okay. ఇంకా ఈ రెండనే ఇంకేమైనా తీసుకున్నారా? ఇది ఎంత పడ్డది అన్న? ఇది 45 పడ్డదా?
45. 45.
ఓకే ఓకే. ఇది ఏంటన్నా బ్రీడ్? ఇది కూడా ముర్రానా? ఇది వయసు ఎంత ఉంటుంది అన్న? ఇది
అరే ఈ వయసు అవుతారా? ఇది ఉంటుంది 2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు ఉంటుందా? Okay okay.
ఇది ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు వచ్చారా మళ్ళీ ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
ఇంతము మసాలా ఇంతము దున్నపోతు అవన్నీ ఇస్తాం, యూట్యూబ్లో ఉన్నాం మేము.
ఇంతకుముందు ఏం తీసుకున్నా? Okay okay okay. ఎన్ని పట్టలు తీసుకున్నావు అన్న మొత్తం?
5.
5? ఎంత పడ్డాయి అన్న ఇవి?
ఒకటి 39 ఒకటి
ఒక్కొక్కటి 39,000 చొప్పున పడ్డది. అంటే అన్నీ కలిపి 1,95,000 పడ్డది.
1,95,000.
ఓకే అన్న. బ్రీడ్ ఏంటి అన్న ఇవి?
ముర్రా.
ముర్రానా? ఇట్లా ఏజ్ ఎంత ఉంటుంది అన్న?
ఇది 2.5 years, 2 సంవత్సరాలు.
2 2. Okay okay. ఇప్పుడు హీట్కి వస్తాయన్న? ఇప్పుడు బుల్ ఉందన్న మీకు?
వీటికి వస్తాయి. లేదు, తీసుకుంటా.
తీసుకుంటారా? Okay okay okay. ఇప్పుడు వచ్చారన్న? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
ఇప్పుడు
ఇప్పుడు వచ్చి ఎలా అనిపించాయి అన్న రేట్లు?
ఏమో చాలా దారుణంగా ఉంటాయి.
Okay okay. ఎంత చెప్తా అని చెప్పారన్న మీకు?
చెప్పండి, చెప్పింది 50.
55 చెప్పారా? అంటే మీకు 39కి ఇచ్చారు. ఓకే అన్న, ఓకే ఓకే అన్న, thank you అన్న. చూడొచ్చు, మొత్తం 5 పట్టలు ఒక్కొక్కటి 39,000 చొప్పున పడ్డది. 5 కలిపి 1,95,000 చొప్పున పడ్డది. ఇప్పుడు వచ్చి 2 నుంచి 3 సంవత్సరాల మధ్యలో ఉంటుంది ఇవి. అన్న ఎంత పడ్డాయన్న ఒక్కొక్కటిని?
ఇది యావరేజ్గా 160.
మొత్తం 4 కలిపా?
నాలుగు
అంటే ఒక్కొక్కటి 40,000 చొప్పున పడ్డదన్న.
40,000 చెప్పడం అండి.
ఒక్కొక్క మొత్తం ఎన్ని పడ్డలు అన్న?
నాలుగు.
మొత్తం 4 పట్టల. ఇది బ్రీడ్ ఏంటన్న ఇది?
ముర్రజాతి.
ముర్రా జాతీయ. ఓకే, ఇది వయసు ఎంత ఉంటుందన్న?
ఐడియా లేదని అంటారు.
Okay okay. ఇప్పుడు వచ్చారన్న? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
First time.
Okay okay. ఇప్పుడు ఈ వీటికి ఎప్పుడు వస్తాయన్న ఇవి?
వీటికి అంటే వచ్చినాయి అన్నాడు ఆల్రెడీ.
ఈ రెండు నాన్న?
ఆ రెండు వచ్చినాయి అన్నాడు. ఈ మధ్యలో ఈ రెండు వచ్చినాయి రాలే తెలియదు మనకు, పోతే తెలుస్తుంది మనం పోయిన తర్వాత.
Okay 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 ఓకే అన్న. మీకు క్రాస్ చేయించాక పోతుందన్న? పోతుందా?
ఉంది.
ఓకేనా.
60 అయిందన్నా.
మూడా?
నాలుగు.
నాలుగు ఒకటి 65?
1,60,000.
4 కలిపి 1,60,000కి సేల్ అయినవి. ఒక్కొక్కటి 40,000 చొప్పున పడ్డవి. చూడొచ్చు. వీటి వయసు వచ్చి 2 నుంచి 3 సంవత్సరాల మధ్యలో ఉంటవి. అన్ని ముర్రా పడ్డలే.
అయితే ఏమైంది?
ఈ రెండు కలిపి 1,18,000కి సేల్ అయినవి. చూడొచ్చు.
ఒక్కొక్కటి 59,000 చొప్పున సేల్ అయినవి. రెండు ముర్రా పడ్డలే. ఒక్కొక్కటి ఏజ్ వచ్చేసి 3 సంవత్సరాలు ఉంటుంది. అన్న, ఎంత కొన్నారన్న ఇవి? 120. ఓకే ఓకే. అంటే ఒక్కొక్కటి 60,000 చొప్పున పడ్డదా? ఒక్కొక్కటి 60,000 చొప్పున పడ్డదా? 9,000కి సేల్ అయింది జాఫరాబాద్ దుడ్డే. దీని ఏజ్ ఒక సంవత్సరం ఉంటుంది, చూడొచ్చు. 45 సూట్ ఉందా? అది 5 మంత్స్ ఉందా? Okay okay. Breed rate అన్న ఇది? ముర్రా చెప్తే అని చెప్పారన్న ఇది? చెప్తే అని చెప్పారు నీకు? 65 చెప్పి 45కి ఇచ్చారు. ఓకే అన్న. ఇదేనా ఇంకేమైనా తీసుకున్నారా? ఇది ఒకటేనా ఇంకేమైనా తీసుకున్నారా? ఓకే. ఇప్పుడు వచ్చారా? ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా? వారం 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 తీసుకుంటారా? వారం వారం కూడా బేరం తీసుకుంటారా? Okay okay.
ఈ రెండు బట్టలు కలిపి 60,000కి సేల్ అయినవి, 60,000. ఒక్కొక్కటి 30,000 పడ్డది, ఒక్కొక్కటి 30,000 చూడొచ్చు. వీటి ఏజ్ వచ్చేసి సంవత్సరంన్నర నుంచి 2 సంవత్సరాల మధ్యలో ఉంటుంది.